దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గుంటూరులో నిర్వహించిన స్పోర్ట్స్ మీట్ ఉత్సాహంగా సాగింది. డిసెంబర్ 3వ తేదీన ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని క్రీడా పోటీలను నిర్వహించారు. 15 విభాగాల్లో నిర్వహించిన పోటీల్లో దివ్యాంగులు ఉల్లాసంగా పాల్గొని తమ ప్రతిభను చాటారు. జిల్లా రెవెన్యూ అధికారి ఖాజావలి ముఖ్య అతిథిగా హాజరై స్పోర్ట్స్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ దుర్గాబాయ్, ఇతర అధికారులు పాల్గొన్నారు. దివ్యాంగుల్ని అన్ని రంగాల్లో ప్రోత్సహించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. దివ్యాంగుల్లో క్రీడా నైపుణ్యాన్ని తీసేందుకు ఇలాంటి స్పోర్ట్స్ మీట్లు దోహదపడతాయని అన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మన గుంటూరు జిల్లా తరపున ఎన్టీఆర్ స్టేడియంలో మనము ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలో భాగంగా 3వ తారీఖు ఈ వేడుకలు జరుగుతున్నాయి. ముందుగా మేము ఆటల పోటీలను ప్రపంచ విభిన్న దినోత్సవ సందర్భంగా ఈరోజు ఆల్ విహెచ్ కానీ, పిహెచ్ కానీ, ఓహెచ్ కానీ అందరికీ ఇక్కడ మేము కండక్ట్ చేస్తున్నామండి. ముఖ్యంగా అథ్లెటిక్స్ సంబంధించిన all games, cricket, ball badminton, volleyball and మరియు చెస్, క్యారమ్స్, పిల్లలకి చిన్న చిన్న పిల్లలకి రన్స్ అన్నీ మేము అరేంజ్ చేస్తున్నాము. ఈరోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఈ ఆటల పోటీలు మేము ఇక్కడ నిర్వహించబోతున్నాము. అలాగే 3వ తారీఖున దీనికి సంబంధించిన ఎవరైతే first place, second place and third place కూడా పెట్టాము. అలాగే మేము పార్టిసిపేషన్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము. అది 3వ తారీఖు ఈవెంట్స్లో ఆ రోజు మనకి జిల్లా కలెక్టర్ వారు ఆ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. అలాగే లోకల్ ఎమ్మెల్యేస్ కూడా వస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఎవరైతే గేమ్స్లో పార్టిసిపేట్ చేసి గిఫ్ట్ గెలుపొందారో వాళ్ళకి ఆ రోజు మేము వేడుక సందర్భంగా మేము ఆ రోజు గిఫ్ట్ అందజేస్తాం.